వ్యాప్తంగా ఆశా కార్యకర్తల సమస్యల పరిష్కారం కోరుతూ కనీస వేతనం 26,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని ఏఎస్పేట గ్రామంలో పోలీసులు భారీగా కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు డీఎస్పీ కె వేణుగోపాల్తో పాటు 50 మందికి పైగా పోలీస్ సిబ్బంది పాల్గొని విస్తృత తనిఖీలు చేపట్టారు. సరైన పత్రాలు లేని 25 ద్విచక్ర వాహనాలు, రెండు ఆటోలను సీజ్ చేసినట్లు డీఎస్పీ తెలిపారు. ఈ ప్రాంతం పుణ్యక్షేత్రం కావడంతో శాంతి భద్రతల పరిరక్షణ కోసమే కార్డన్ సెర్చ్ నిర్వహించామన్నారు. ప్రజల్లో భద్రతాభావం పెంచడమే లక్ష్యమని తెలిపారు.
అది సార్ చెప్పినట్టు తక్కువ రేటుకు వచ్చిన బైకులు కొనమాకండి, అవన్నీ దొంగ బైకులు. ఇప్పటైతే మాకేం కాదు కదా, అది అలవాటైతే అది దొరకనప్పుడు వాడు.
నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారి ఉత్తర్వుల మేరకు మా ఆత్మకూరు సబ్ డివిజన్లో ఏఎస్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో హెడ్ క్వార్టర్లో ఈరోజు ఈ కార్డన్ సెర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని ప్రధాన పర్పస్ ఏమంటే నేరాలను నియంత్రించడంలో భాగంగానే అదేవిధంగా అవగాహన జన పబ్లిక్ కల్పించడం అనేది రెండు ప్రధాన ఉద్దేశాలతోటి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా ఆత్మకూరు శ్రీ గంగాధరరావు, అదేవిధంగా సంఘం శ్రీ శ్రీనివాసరెడ్డి, చాలామంది పీసీలు అందరూ కూడా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. ప్రతి అనుమానంగా ఉన్న హౌసెస్ సర్చ్ చేయడం జరిగింది. అదేవిధంగా 25 మోటార్ సైకిల్, 2 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా రికార్డ్స్ పరిశీలిస్తూ ప్రతి ఒక్కరు ఎవరైనా ఈ ఏఎస్పేట దర్గా ఉంది కాబట్టి వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి పబ్లిక్ రావడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు కొంతమంది ఇక్కడే సెటిల్ అయిపోయి ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా ఒకసారి వాళ్ళ యాంటిసిడెంట్స్ వెరిఫై చేసి వాళ్ళు సక్రమంగా ఉన్నారా లేదా అనే ఉద్దేశంతో లొకేట్ చేయడం జరిగింది. అందరికీ కూడా అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. ఈ సైబర్ నేరాల గురించి కానీ, రోడ్డు భద్రత గురించి కానీ, దొంగతనాల గురించి కానీ, ఇతరితర ఏ అన్ని విషయాల గురించి.